నమస్కారం, నేను Gaurav Khanna. మన భారత్ కా టైర్ BKT Knowledge Series మీకు స్వాగతం. ఒక నటుడికి తన పాత్ర గురించి ఎంత లోతైన అవగాహన ఉంటే అతను అంత మెరుగైన ప్రదర్శన ఇవ్వగలడు. అచ్చం ట్రాక్ ఫార్మ్ ప్లస్ టైర్ లాగానే అన్నమాట. అది తన లోతైన ట్రెడ్ డిజైన్ కారణంగా మెరుగైన పనితీరును అందించగలదు. B K T TRAC FARM PLUS dual angle లగ్లు మరియు లోతైన ట్రెడ్ ఉన్న BKT track form plus టైర్లు అద్భుతమైన ట్రాక్షన్ మరియు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తాయి. దీని ప్రత్యేకమైన డిజైన్ ఉత్పాదకతను పెంచుతుంది మరియు అన్ని పరిస్థితులలోనూ ట్రాక్టర్ అత్యుత్తమ పనితీరును కనబరుస్తుంది. టైర్ మధ్య భాగంలో ఎక్కువ రబ్బర్ ఉండడం వల్ల రవాణా కార్యకలాపాల సమయంలో అసమాన అరుగుదల ఉండదు. ప్రత్యేకమైన ట్రెడ్ డిజైన్ ఉపరితలాన్ని తాకి పట్టుని అందిస్తుంది. దీనివల్ల మెరుగైన స్థిరత్వం మరియు అత్యుత్తమ స్వీయ పరిశుభ్రత గుణాలు కలుగుతాయి. ఎక్కువ లోతైన లగ్ డిజైన్ మరియు మెరుగైన పనితీరు కలిగిన BKT track form plus టైర్లు వ్యవసాయం మరియు రవాణా పనులకు సరైన టైర్లు.